ఐదు జడ్జీల కమిటీతో ఏర్పాటు చేసినటువంటి బెంచ్ ఏదైతే ఉందో అది ఇచ్చినటువంటి తీర్పుతో ఎస్బీఐలో నలభై కోట్ల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి కొన్ని మిలియన్ల డబ్బు ప్రజల ధనం ఉన్నటువంటి ఎస్బీఐ వాళ్ళ లెక్కల్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి బహిర్గతపరచాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశిస్తే మార్చి ఆరో తారీఖు లోపు వాటిని చేయకుండా బహిర్గత పరచకుండా ఏదైతే డిమానిటేషన్ కి సంబంధించి అప్పటి నుంచి కుదిరినటువంటి ఎస్బీఐ మోడీ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేస్తూ జూలై జూన్ ఆరు ముప్పై తారీఖు వరకు అవకాశం ఇవ్వాల్సిందిగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం అనేది నలభై కోట్ల మంది ప్రజల యొక్క డబ్బుని ధనాన్ని వీళ్ళు పణంగా పెట్టారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దీని మీద పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది అని చెప్పేసి ప్రజలందరికీ చెప్తా ఉన్నాం. ఏదైతే ఇండియాలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తా ఉంది, ఎలక్ట్రల్ బాండ్ని బయటికి ఎందుకు పెట్టట్లే అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. దాని సందర్భంగా ఈ రోజు పెద్ద ఎత్తున ఎస్బీఐల ముందు దేశమంతటా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక్క క్లిక్ తో వచ్చేటటువంటి డీసెంట్రలైజ్డ్ గా ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంక్, అనేక బ్యాంకుల్ని కలుపుకొని ఏర్పడేటటువంటి ఎస్బీఐ బ్యాంక్, నలభై కోట్ల మంది సబ్స్క్రైబర్తో ఉన్నటువంటి భారతదేశ ప్రజల యొక్క ధనాన్ని పెట్టుకున్నటువంటి ఎస్బీఐ బ్యాంకు ఒక్క క్లిక్ తో వస్తున్నటువంటి ఆ లెక్కని సుప్రీంకోర్టుకి ఎందుకు అందజేయట్లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పేసి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ప్రజాధనాన్ని వృధా చేస్తూ ప్రజాధనాన్ని అడ్డగోలుగా వాడుతూ డిమానిటేషన్ అనే అది పెట్టి కార్యక్రమం పెట్టి ఎస్బీఐని పెంచడమే కాకుండా ఎస్బీఐలో పెట్టుకున్నటువంటి ప్రజల యొక్క సొమ్ముని బహిర్గతపరచమని చెప్పేసి చెప్పిన సందర్భంలో చేయకపోవడం అనేది ఇది విడ్డూరంగా కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉంది. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన ఇమ్మని చెప్పేసి చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో, ఏదైతే నోటిఫికేషన్ రాకముందే ఈ లెక్క అప్పచెప్పవలసిందిగా ఈ కేంద్ర సర్కార్ యొక్క బండారం, బీజేపీ బండారం బయట పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా బయటకు వచ్చేసి అడగాల్సిన అవసరం ఉంది. ఆ రోజు డిమానిటేషన్ లో బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఒత్తాసు పలికిన సందర్భం కూడా మనం చూసాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చవాకులు మాట్లాడకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మీద మాట్లాడడం, అదే రకంగా ఎస్బీఐ లెక్కలు ఎలక్ట్రల్ బాండ్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి చేరవేయేటట్టుగా చేయడం కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క కర్తవ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా నోటిఫికేషన్ కంటే ముందే ఈ లెక్క రావాలి, ఈ స్కామ్ ఏంటో బయట పెట్టాలి, భారతదేశ ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. Thank you.